హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Bompelly Bhavani. మరికొన్ని రోజుల్లో మనకు శివరాత్రి పండుగ రాబోతుంది కదా, అందుకనే మీకు ఒక ప్రసిద్ధమైన శివాలయాన్ని చూపిద్దామని వెళ్తున్నాము మేము ఒక టెంపుల్కి. ఆన్ the వేలో ఈ పచ్చ పచ్చని పొలం కనిపిస్తే ఇలాగాము ఎంత బాగుందో చూడండి ఒకసారి. చుట్టూ చాలా పచ్చని పొలం, చాలా బాగుంది. ఇది ఆన్ the వేలో, ఇంకొద్ది సేపట్లో మనం టెంపుల్లో ఉంటాము. ఇదే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లే దారి. ఈ గ్రామం పేరు బండరామేశ్వరపల్లి, కామారెడ్డి నుంచి 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూడండి, ఇది దుబాయ్ వారి ఆర్థిక సహాయంతో నిర్మించబడింది అని ఆ కమాన్ పైన రాసి ఉంది. ఇక్కడ నంది విగ్రహం కూడా ఉంది మన కమాన్కి ముందు. శివాజీ విగ్రహం కూడా చూడండి, ఛత్రపతి శివాజీ, చాలా బాగుంది. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, బండరామేశ్వరపల్లి గ్రామ అభివృద్ధి కమిటీ, దుబాయ్ కార్మికుల ఆర్థిక సహాయంతో 2008, 2009లో. ఇప్పుడు మనం కమాన్ నుండి ఆలయానికి వెళ్ళే దారిలో ఉన్నాము. చూడండి, రోడ్డుకు ఇరువైపులా చక్కగా అందమైన పంట పొలాలు చాలా ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. కనువిందుగా అనిపించింది. ఇదే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయము. గ్రామము బండరామేశ్వరపల్లి, మండలం మాచారెడ్డి, జిల్లా కామారెడ్డి. ఇది ఆలయం ప్రవేశ ద్వారము. రండి చూద్దాం మనం temple ఎలా ఉందో. temple మొత్తం రాతితోనే నిర్మించబడింది. చాలా పురాతనమైన దేవాలయం. ఇక్కడ చుట్టూ ఇరుప్రక్కల కూర్చోవడానికి వీలుగా ప్రాంగణం ఉంది చూడండి. ఇదే ఏకశిలతో నిర్మితమైన ధ్వజస్తంభం. సుమారు 25 నుండి 30 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ బలిపీఠం కూడా ఉంది. ఈ ఆలయం ఒక పెద్ద బండరాయి పైన నిర్మించబడింది కాబట్టి ఈ ఆలయానికి మరియు ఈ గ్రామానికి బండరామేశ్వరపల్లి అనే పేరు వచ్చింది. ఆలయ ప్రహారీని చూసినట్లయితే సుమారు 10 అడుగుల ఎత్తులో కేవలం రాతితో మాత్రమే నిర్మించబడింది. ఆలయం మొత్తం కూడా కేవలం రాతితోనే నిర్మించబడింది. మీరు చూడండి ఒకసారి.
ఈ ఆలయం సుమారు 800 సంవత్సరాల క్రితం కాలం నాటిది. కాకతీయుల పరిపాలన కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్రకారుల అభిప్రాయము. రాణి రుద్రమదేవి పరిపాలిస్తున్నప్పుడు ఈ ఆలయం చాలా ప్రసిద్ధి. ఈ ఆలయ నిర్మాణ శైలి కాకతీయ నిర్మాణ శైలి. ఇక్కడ మీరు ఆలయ స్తంభాలను చూసినట్లయితే వరంగల్ 1000 స్తంభాల ఆలయాన్ని పోలి ఉంటుంది. గుడి గోపురాన్ని చూసినట్లయితే ఆ గోపురం పైన త్రిశూలం ఉంది. ఇది శివాలయానికి ఆనవాలు. ఆలయానికి సంబంధించిన శిలాశాసనం ఆలయం లోపల స్తంభం పైన చెక్కబడింది. చూడండి, ఇది గ్రాంధిక భాషలో రచించబడింది. దీనిని చూస్తే మనకు చాలా పురాతనమైనదిగా తెలుస్తుంది. శివుడి ముందున్న నంది విగ్రహాన్ని చూస్తే ఇది ఏకశిలా నిర్మితమైన నంది విగ్రహము. ఈ నంది విగ్రహాన్ని పరిశీలిస్తే నంది యొక్క ముఖము కొద్దిగా కుడివైపుకు తిరిగి ఉంది. ఇలాంటి విగ్రహాలు ప్రాచీనమైన శివాలయాల్లో అరుదుగా కనిపిస్తాయి. ఇక మనం గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని చూద్దామా? పదండి. గర్భాలయంలో మూడు అడుగుల ఎత్తైన విశాలమైన పానవట్టం పైన సుమారు 1.5 నుండి 2 అడుగుల ఎత్తైన శివలింగం ప్రతిష్టాపించబడింది. గర్భాలయంలో నాలుగు వైపులా 4 విగ్రహాలు ప్రతిష్టాపించబడ్డాయి. ముందుగా విఘ్నాలకు అధిపతి అయిన శ్రీ విఘ్నేశ్వర స్వామి విగ్రహం. మరోవైపున చూస్తే ఇక్కడ శ్రీ పార్వతీ అమ్మవారు విగ్రహం. ఇక్కడ తూర్పుకు అభిముఖంగా శ్రీ సూర్యనారాయణ విగ్రహం. ఇక్కడ శ్రీ సూర్యనారాయణకి సంబంధించి సప్త అశ్వాలు 1 2 3 4 5 6 7. మరోవైపు శ్రీ నాగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. అభిషేక ప్రియుడైన శివుడికి కాసేపట్లో మనం అభిషేకం చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా వృక్షాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి దేవతా వృక్షాలు. అవి 5 ఉన్నాయి. రాగి, వేప, మర్రి, మేడి, జువ్వి చెట్టు. కింద అంతా నేల రాతి నేల కావడంతో ఇలా వృక్షాల కోసం ప్రత్యేకంగా పెద్ద తొట్టిలా అమర్చారు. ఇప్పుడు అభిషేకం కోసం స్వచ్ఛమైన జలాన్ని తీసుకెళ్తున్నాం.
మేము ఈ ఆలయానికి ఎప్పుడు వచ్చినా కూడా ఇంతే ప్రశాంతంగా అభిషేకాలు చేసుకుంటాము. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మండేస్ తప్ప మిగతా డేస్లో ఎక్కువ రష్ ఉండరు ఇక్కడ. అందువల్ల ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా డివోషనల్గా కూడా అనిపిస్తుంది టెంపుల్లో. ఇలా మనం ప్రత్యేకంగా మనమే పూజలు చేయడం వల్ల ఆ సంతృప్తి అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది.
గర్భాలయంలో శివలింగాన్ని చూసినట్లయితే ఈ శిల చాలా అరుదైన రకానికి చెందింది. మరియు ఈ లింగం పైన లింగాకారంలో ఉన్న ఈ ఆకారాన్ని చూసినట్లయితే దీనిని బ్రహ్మ సూత్రం అని అంటారు. ఇది చాలా పురాతనమైన శివాలయాలలో మాత్రమే కనిపిస్తుంది, చాలా అరుదుగా కనిపిస్తుంది. లింగంలో లిం అంటే మన కంటికి కనిపించకుండా ఉన్నదని అర్థం. గమ్ అంటే ఒక ఆకారం, అంటే ఒక ఆకారంలో మన కంటికి కనిపించని శక్తి గుప్తమై ఉందని అర్థం.
మురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలం మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహంకాళ మోకాళమమలేశ్వరం పరల్యం వైద్యనాథం చ డాకిన్యం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మాకృతం పాపం స్మరణేన వినశ్యతే.
అభిషేక ప్రియుడైన మహాశివుడికి ఎంతో ఇష్టమైన విభూతితో, కుంకుమతో, చందనంతో, పంచామృతంతో అభిషేకాలు పూర్తయ్యాక విభూతితో ఇలా అలంకారం చేస్తున్నాం. నాకు తెలిసి ఈ temple చాలా ఎక్కువ మందికి తెలియదు అనుకుంటా, ఎందుకంటే ఎప్పుడు మండేస్ తప్ప మిగతా డేస్లో రష్ ఉండరు. కానీ చాలామంది మిస్ అవుతున్నారేమో అనిపిస్తుంది. ఈ రోజుల్లో మనం ఏ ఆలయానికి వెళ్ళినా గర్భాలయానికి అనుమతి లేదు, చాలా దూరం నుంచి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా పురాతన శివుడు ఉండి ఇలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. కానీ ఇక్కడైతే మనమే ప్రత్యేకంగా స్వయంగా శివుడికి అభిషేకం చేయొచ్చు, అలంకారం చేయొచ్చు, పూజ చేయొచ్చు, పుష్పాలంకరణ చేయొచ్చు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనము పుష్పాలు ఉంటేనే కదా మనకు తృప్తిగా అనిపిస్తుంది ఏ పూజ చేసినా. అందుకే నేనే స్వయంగా శివుడికి ఎంతో ఇష్టమైన అన్ని రకరకాల పువ్వులు, అన్ని రంగురంగుల పూలు, ఇంకా ఏకబిల్వం పత్రి ఇలా ముందుగానే తీసుకొని వచ్చాను. ఇంకా శివుడికి తుమ్మి పూలు అంటే కూడా చాలా ఇష్టం కదా, ఇవి కోయడం చాలా కష్టం, కానీ శివుడికి ఎంతో ఇష్టం, అందుకనే ఇవి కూడా తీసుకొని వచ్చాను. పదండి ఇక మరి మనం ఈ అందమైన పుష్పాలతో మన శివుడికి అలంకారం చేద్దామా? నాకైతే ఏ దేవాలయానికి వెళ్ళినా దండలు కొనడం కంటే ఇంకా పుష్పాలు కోయడం, లేదా మనకు దొరకనప్పుడు పుష్పాలు కొనుక్కొనైనా సరే మనమే స్వయంగా ఇలా మాల చేసుకొని వేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు మాత్రం ఈ దండ ముందు రోజే మా అమ్మ చాలా అందంగా ప్రిపేర్ చేసింది, వస్త్రం కూడా అమ్మనే చేసింది. ఇలా మనం చేసిన వాటితో మనం పూజిస్తే చాలా తృప్తినిస్తుంది. కొన్న వాటిలో అంత హ్యాపీగా అనిపించదు. దేవుడికి కూడా మనం భక్తితో సమర్పించిన భావన మనలో కలుగుతుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇప్పుడు రకరకాల పూలతో స్వామిని అందంగా అలంకరిస్తున్నాం. ఇప్పుడు మహాశివుడికి దీపధూపం, నైవేద్యాలు, నారికేలము, ఫలాలు సమర్పించి భక్తితో హారతి ఇద్దామా?
మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా మంగళం నాకార మంగళం, నాదబిందు కళాతీత దేవ మంగళం, మా మంగళం మాకార మంగళం, మహాదేవదయా సింధురీశ మంగళం, శ్రీ మంగళం శ్రీకారమంగళం సిద్ధి బుద్ధిరహిత పర కంఠయొసగితి సర్పాదినాదహార వరద శార్వశంకర నమకంబుచే చమకంబుచే నీ నామ చతులచే కరవీర మల్లికార్జులైన గ్రంథ శుభములన్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు దలచుచున్ కర్పూర మంగళారతి శ్రీకంఠయొసగితి సర్పాదినాదహార వరద శార్వశంకర చూడామణి కృత.
ఈ ఆలయంలో భక్తితో పూజ చేసి మన మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని గ్రామస్తుల నమ్మకం. ఆలయం పైభాగం నుంచి పరిశీలిస్తే గుడి చుట్టూ ఉన్న పరిసరాలు ఇలా కనిపిస్తాయి. చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో.
ఇది చాలా ప్రశాంతమైన ఆధ్యాత్మిక ప్రదేశం. ఇక్కడికి రావడం వల్ల మనసు తేలికై భక్తి భావంతో ఉప్పొంగుతుంది. ఇది మనకి కామారెడ్డి నుంచి 19 కిలోమీటర్స్ అండ్ నిజామాబాద్ నుండి 64 కిలోమీటర్స్, హైదరాబాద్ నుండి 120 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మీరు వస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, నేను ఖచ్చితంగా చెప్పగలను. Thank you. ఆలయం ప్రక్కనే క్షేత్రపాలకుడైన శ్రీ కాలభైరవ స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఈ ఆలయం ఎప్పుడు వెలిసిందో అప్పుడే ఈ భైరవ స్వామి కూడా వెలిసి ఉన్నాడని చరిత్రకారుల అభిప్రాయము. శ్రీ కాలభైరవ స్వామి 4 చేతులలో 4 ఆయుధాలతో ఇక్కడ క్షేత్రాన్ని పరిపాలిస్తున్నాడు.
చివరిగా మళ్ళొకసారి ఆలయం వెలుపల నుండి లోపల వరకు వెళ్ళి చూద్దామా? ఇప్పటివరకు ఈ ఆలయం చూడని వాళ్ళు ఈ maha shivarathri కి ఖచ్చితంగా వెళ్ళండి. మీకు ఖచ్చితంగా సంతోషం, సంతృప్తి కలుగుతాయి. నేను అది ఖచ్చితంగా చెప్పగలను.